ఎన్నికల కోసమే మచిలీపట్నం పోర్టు అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చారని టీడీపీ మచిలీపట్నం ఎమ్మెల్యే అభ్యర్థి kollu ravindra మండిపడ్డారు. మచిలీపట్నం అభివృద్ధికి ప్రత్యేక మేనిఫెస్టోతో ప్రజలు ముందుకు వెళ్తున్నామని స్థానిక వైసీపీ ఎమ్మెల్యే పేర్ని నానిని ప్రజలు నమ్మడం లేదంటున్న కొల్లు రవీంద్రతో మా ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
రాజకీయం రసవత్తరంగా మారుతుంది. ఏపీలో ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి అత్యంత కీలకమైనటువంటి నేత kollu ravindra ప్రస్తుతం మచిలీపట్నం అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి ఆయన బరిలో దిగిపోతున్నారు. ఆయనతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు జరుగుతున్నటువంటి వర్క్షాప్ అంతా ఒక ఎత్తు అయితే మీ ఎన్నికల వ్యూహం ఎలా ఉండబోతోంది? అక్కడ సమీపంగా మీకు ఉన్నటువంటి perni nani ఆయన వారసుడు ఇప్పుడు పోటీ చేస్తున్నారు, ఎలా డిఫీట్ చేయబోతున్నారు? మీ వ్యూహాలు ఏంటి?
ప్రధానంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన అటు ఎన్డీఏలో కూటమిగా రావడం అనేది ఇవాళ ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు, వారందరూ అపూర్వ స్వాగతం తెలియజేస్తున్నారు. ప్రధానంగా మేము గతంలో 2014 నుంచి 19 కానీ తెలుగుదేశం గతం ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి మచిలీపట్నంలో ఏదన్నా మార్పు జరిగిందంటే తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు జరిగింది. అలాగే నేను ఎమ్మెల్యేగా పనిచేసి మంత్రిగా ఉన్న సమయంలో దాదాపు 2000 కోట్ల రూపాయలతో కాన్స్టిట్యున్సీలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం జరిగింది. అవన్నీ కూడా ఇవాళ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అది కాకుండా ఈ 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ పార్టీలో పేర్ని నాని గారు ఆడినటువంటి నాటకాలు కానీ చేసినటువంటి మోసాలు కానీ ప్రజలందరూ కూడా ఇవాళ గమనించారు. ఖచ్చితంగా ఒక చక్కటి ప్రభుత్వం కావాలా, తెలుగుదేశం రావాలా. అలాగే గతంలో నా మీద వాళ్ళు చేసినటువంటి ఇబ్బందులు పెట్టినటువంటి అన్ని కూడా వాళ్ళు ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ అనేక మందిని కక్ష సాధింపు చర్యలు పేర్ని నాని గారు చేసినటువంటి విధానం, ఇవాళ ఆయన చేయకుండా వాళ్ళ కొడుకుని పెట్టి రకరకాల అడ్డదారులు తొక్కుతున్న విధానం కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ, జనసేన అలాగే ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా అత్యంత ఆదరణ ప్రజల్లో కనిపిస్తా ఉంది.
అంటే మచిలీపట్నం పోర్టు తీసుకొచ్చాము, మచిలీపట్నం పోర్టు పనులు కూడా ప్రారంభమైనాయి కాబట్టి బందరు వాసులు చిరకాల వాసు కూడా తీర్చాము, తిరిగి అధికారంలో మేము వస్తామని చెప్పి కూడా వైసీపీ చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీన్ని ఎలా మీరు?
బందర్ పోర్టుకి నిరంతరం అడ్డపడిన వ్యక్తి పేర్ని నాని గారు. 2007 సంవత్సరంలో, 2006 సంవత్సరంలో బందర్ పోర్టును గోగులేరు పంపించిన వ్యక్తి ఈ పేర్ని నాని గారు. ఆ రోజున 2014లో నేను పోర్టు తీసుకురాకపోతే ముక్కు నేలకు రాసి ఎన్నికల్లో రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పినటువంటి వ్యక్తి పేర్ని నాని గారు. మరి ఆ 10 సంవత్సరాల కాలంలో ఏ రకంగా ప్రజలను మోసం చేశారో చూసాం. మేము 2014 నుంచి 19 వరకు చాలా చిత్తశుద్ధితో రైతులకు డబ్బులు ఇచ్చి, రైతాంగాన్ని దగ్గర నుంచి భూమి కూడా ల్యాండ్ పూలింగ్ కింద, ల్యాండ్ పర్చేస్ కింద, ల్యాండ్ ఎక్విజిషన్ కింద వాళ్ళ ఒప్పందంతో మంచి రేటు ఇచ్చి 25 లక్షల రూపాయలు ఇచ్చి భూమి తీసుకుంటే మేము పనులు స్టార్ట్ చేయడం జరిగింది. అడుగడుగున అడ్డం పడ్డారు. జగన్మోహన్ రెడ్డి 2 సార్లు తీసుకొచ్చి అక్కడ నానా అల్లరి చేశారు. తర్వాత మేము స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని ఆపేశారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రివర్స్ టెండర్ పేరుతో ఇవాళ 4.5 సంవత్సరాలు అసలు దాన్ని పట్టించుకోలే. చివరిలో ఎన్నికల దగ్గరకు వచ్చిన తర్వాత ఇవాళ స్టార్ట్ చేస్తే ఎవరు నమ్ముతారు? చిత్తశుద్ధి ఉన్న వాళ్ళైతే స్టార్టింగ్ నుంచి చేసి దాన్ని కంప్లీట్ చేసినట్టయితే ఎవరైనా నమ్ముతారు. చివరిలో తీసుకొచ్చి ఏదో రాళ్ళు పోసి ఇదిగో మేము పోర్టు కడుతున్నామంటే నమ్మే పరిస్థితుల్లో ప్రజలైతే లేరు. ఇవాళ మాకు పూర్తి విశ్వాసం. అది కూడా 4 బెర్తులు. మేము గతంలో 14 నుంచి 16 బర్తులతో పోర్టుని ఒక మేజర్ పోర్టుగా చేయాలనుకుంటే మైనర్ పోర్టు కింద ఇవాళ మార్పు చేసిన వ్యక్తి పేర్ని నాని గారు. ఖచ్చితంగా దీని ప్రజలు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. పూర్తి విశ్వాసం, నమ్మకం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ రేపు ఎన్డీఏలో కూటమిలో బందరు ఒక సువర్ణ అక్షరాలతో లెక్కపించే విధంగా అభివృద్ధి చేసుకున్నామని కూడా తెలియజేస్తాం.
మీ నియోజకవర్గ మేనిఫెస్టో ఎలా ఉండబోతుంది? టాప్ 1గా మీరేం చూపించబోతున్నారు మేనిఫెస్టో?
మేము ప్రధానంగా మా కాన్స్టిట్యున్సీకి సంబంధించేటప్పటికి బందర్ పోర్టుని కంప్లీట్ చేయటం, జిల్లాకు సంబంధించి వచ్చేటప్పటికి ఏదైతే ఎన్నో తరాలుగా ఎదురు చూస్తున్నటువంటి మచిలీపట్నం నుంచి రేపల్లె రైలు మార్గం, కోస్తా రైలు మార్గాన్ని మేము ప్రత్యేకంగా తీసుకుని రేపు అమలు చేయడానికి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం కూడా మేము భాగస్వాములు అయిపోతున్నాం కాబట్టి ఖచ్చితంగా అది మా ప్రయారిటీలో ఉంటుంది. జిల్లాలో ప్రయారిటీలో దాన్ని పెట్టుకుని కోస్తా జాతీయ రైలు మార్గాన్ని ఏర్పాటు చేస్తాం.
కోస్తా జాతీయ రైలు మార్గం ఏర్పాటు, అదేవిధంగా మచిలీపట్నం పోర్టుకు సంబంధించి ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎన్నికలకు సంబంధించిన పనులే కాబట్టి తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే పూర్తిగా పోర్టు పనులను పూర్తి చేసి చూపిస్తామని చెప్పి కూడా kollu ravindra స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, iNews, Vijayawada నుంచి.